తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము మే నెల ఇరవై తొమ్మిదో తారీఖు బుధవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. హెబ్రీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పద్నాలుగో వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేతును. ప్రియమైన వారలారా, ఈ మాటను బట్టే దేవుడు ఇచ్చిన ఆ మాటను బట్టి అబ్రహాము ఆయన నమ్మడం, ఆయన ద్వారా వాగ్దాన ఫలమును పొందడం అనేటువంటిది జరిగింది. దేవుడు ఏదైనా చెప్పినప్పుడు అది ఖచ్చితంగా నెరవేరుతుంది అనే విషయాన్ని ఈ మాట ద్వారా మనం చూడవచ్చు. నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతునని అబ్రహాంతో దేవుడు చెప్పాడు. నిశ్చయముగా నిన్ను విస్తరింపజేతునని దేవుడు అబ్రహాంతో చెప్పాడు. అందుకే అతని యొక్క సంతానమును విస్తరింపజేశాడు, అబ్రహామును అధికముగా ఆశీర్వదించాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం వలన అబ్రహాము ఇట్టి ఫలములు ఫలితాలు పొందాడు అనే సంగతి మనం తెలుసుకుంటూ ఉన్నాం. నేటి క్రైస్తవులమైన మనం అబ్రహామును బట్టి తెలుసుకోవాల్సిన విషయం, ఆయన వలె దేవుణ్ణి నమ్మేవారమై ఉండాలి. అలాగే అనుసరిస్తూ ఆయన ఇచ్చే ప్రతిఫలాలు పొందుతూ అధికముగా ఆశీర్వదించబడేవారమై ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. ఈ కార్యక్రమం వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి విదేశీ స్వదేశీలకు కావాల్సిన ఆరోగ్యాలు ఇచ్చి నడిపించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదం వారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.